అండి నమస్తే, ఎలా ఉన్నారు అందరూ కూడా? ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట. అంటే 7 శనివారాల వ్రతంలో ఐదో వారం పూజా వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ 4 వారాలు ఎలాగైతే అయిందో ఈ ఐదో వారం కూడా అంతే బాగా, చాలా చాలా బాగా అయితే అయిందనమాట. నేను పూజ చేసుకునే వరకు కూడా ఆలోచిస్తూనే ఉంటాను, ఎలా చేయాలి ఎలా చేయాలని చెప్పి. కానీ ఆ టైం వచ్చేసరికి మటుకు ఆటోమేటిక్గా అన్నీ చక్కగా అయిపోతాయి అనమాట. సో ఇంకా ఉదయం లేగానే ముందైతే ఇంట్లో ప్రసాదాలన్నీ రెడీ చేసేసుకున్నాను. ఆ తర్వాత పూజ దగ్గర వచ్చేసి దేవుడి మూల పూజ అయితే చేసేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా తులసమ్మ దగ్గర కూడా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఆల్రెడీ ఇంతకు ముందు చెప్పాను కదా, దీపం కొండెక్కకుండా ఈ విధంగా ఒక డబ్బాని అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మన గాలి అనేది తగలకుండా దీపం అనేది లాస్ట్ వరకు కాలుతుంది అనమాట. సో ఇంకా దేవుడి మూల తులసమ్మ దగ్గర పూజ అయిపోయిన తర్వాత ఇంకా పీఠానికి అయితే రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. ముందైతే అక్కడంతా శుభ్రంగా తుడిచేసి ఆ తర్వాత ఒక మ్యాట్ అయితే వేసేసుకున్నాను. ఇంకా నేనైతే ఎవరి హెల్ప్ లేకుండా నేను అన్నీ చేసేసుకోవాలన్న ఉద్దేశంతో అన్ని సామాన్లు దగ్గర రెడీగా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా కూర్చుంటే లేగలేము కదా అన్నట్టుగా అన్ని దగ్గర పెట్టేసుకుంటున్నాను. అదేంటోనండి, మనం ఎన్ని జాగ్రత్తగా అన్ని దగ్గర పెట్టుకున్నా కానీ ఏదో ఒక వస్తువు మర్చిపోతూనే ఉంటాం కదా. సో నేను కూడా అంతే, అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. అయినా కానీ ఏవో ఒకటి రెండు వస్తువులు అయితే మర్చిపోతూనే ఉన్నాను. గడికి ఒకసారి అమ్మని మా వారిని పిలుస్తూనే ఉన్నాను అనమాట అందించమని చెప్పి. సో అలా జరుగుతుంటుంది అప్పుడప్పుడు, మన చేతిలో ఏముండదు. సో ఇంకేముంది, మరి చక్కగా పీట కూడా పసుపు రాసి బొట్లు పెట్టేసి ముగ్గులే వేసాను. ఈ రోజు అయితే కనుక ఈ బ్లూ కలర్ క్లాత్ అయితే వేస్తాను అనమాట. అసలుకి ఒకే క్లాత్ వారం వారం కూడా మనం ఉతికేసి చక్కగా వాడుకోవచ్చు. కాకపోతే నా దగ్గర అయితే జాకెట్ ముక్కలు చాలా ఉంటాయి అనమాట. ఎందుకంటే మేము ఎక్కువగా పూజలకి వాటికి వెళ్తుంటాం కదా, అలా తాంబూలాలకి జాకెట్ ముక్కలు అయితే ఇస్తూనే ఉంటారన్నమాట. చాలా జాకెట్ ముక్కలు అయితే నా దగ్గర ఉంటాయి. సో ఇంకా ఎలాగా ఇవి వేస్ట్గానే ఉంటాయి కాబట్టి ఈ విధంగా పూజకైనా పనికొస్తాయి కదా అన్నట్టు వారం వారం ఈ జాకెట్ ముక్క అయితే మార్చేస్తున్నాను అనమాట. ఈ వారం అయితే కనుక బ్లూ కలర్ క్లాత్ అయితే పరిచాను అనమాట. నేను అనుకున్నాను ఈ బ్లూ కలర్ వేస్తే లుక్ బాగుంటుందో బాగోదో అనుకున్నాను, కానీ చాలా బాగా అయితే కనిపించింది దాని మీద. అయితే నేను అనుకోవడం ఏంటంటే బ్లాక్ తప్ప అన్నీ వేయచ్చేమో అని నేను అనుకుంటున్నాను, ఏ కలర్ అయినా వేసుకోవచ్చని. మళ్ళీ ఇంకొకసారి ఏమనిపిస్తుంది అంటే వెంకటేశ్వర స్వామిది శనిదేవుడిది కలిపి కదా ఇది, ఇంకా బ్లాక్ కూడా యూజ్ చేసుకోవచ్చేమో అని ఒక డౌట్ మాత్రమే, కన్ఫర్మ్ కాదు. అంతే, వేయచ్చో వేయకూడదో నాకైతే తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఇంకా వేరే వేరే పూజలకైతే కనుక మనం బ్లాక్ అయితే యూజ్ చేయం కదా. సో మరి ఈ దేవుడి సంగతి అయితే నాకు అంత క్లారిటీ లేదు. సో ఇంకేముంది, మొత్తానికైతే క్లాత్ చక్కగా పరిచేసాను. ఆ తర్వాత 3 పిడికలు రైస్ కూడా చక్కగా వేసేసి అలా పరిచేసి ఆ వెంకటరమణమూర్తికి పసుపు బొట్లు అవి పెట్టేసి ఆ పటాన్ని అయితే అక్కడ పెట్టేసుకున్నాను అనమాట. ఆ తర్వాత పూజకు కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను కదా. ఇంక ఇక్కడ వచ్చేసి తులసిమాల అయితే వేస్తున్నాను అనమాట. ప్రతి వారం కూడా ఆ స్వామికి అయితే నేను డైరెక్ట్గా తులసిమాల వేసేస్తానండి, ఇంకా వేరే దండ ఏమీ వేయకుండా. అంటే మామూలు దండ వేసుకోవచ్చు, తులసిమాల కూడా అలంకరించుకోవచ్చు, మన ఇష్టం. కాకపోతే హెవీ అయిపోతుంది కదా అన్నట్టుగా నేనంటే ఓన్లీ తులసిమాల వేస్తున్నాను.
మిగిలిన పువ్వులన్నీ కూడా అలంకరణ అయితే చేసేస్తున్నాను అనమాట. సో ఆ తులసి మాలకి మనకి దండ వేయడానికి వీలుగా ఉండదు కాబట్టి అటు ఇటు కూడా చిన్న దారం అయితే కట్టేసి నేనైతే దండ కింద అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. సో రెడీ చేసుకొని దండ అయితే మనకు డైరెక్ట్గా నిలబడదు దాని మీద ఫోటో మీద, ఎందుకంటే మేకులు అవి లేవన్నమాట. నిలబడదు కాబట్టి దానికి కొంచెం సెట్టింగ్లు అయితే చేసుకోవాలి. నేను ఎలా చేసుకుంటున్నానంటే వైట్ ప్లాస్టర్ ఉంటుంది కదా మనకి, ఏవైనా అంటించుకుంటాం కదా పేపర్స్ అవి అంటించుకోవడానికి ఇలాగ అదే సెల్లు టైప్ లాంటిది ఉంటాయి కదా, అలాంటి టేప్ తోటి నేను ఆ దారాల్ని ఆ పటానికి కలిపి అంటించేస్తున్నాను అనమాట. అప్పుడైతే మనకి ఏమంటారు ఆ దండ అనేది కదలకుండా అలా ఉంటుంది. సో మనకి భయం ఉండదు, దండ పడిపోద్దేమో పడిపోద్దేమో అన్న భయం లేకుండా ఫ్రీగా హ్యాపీగా ఉండొచ్చు. సో అలా అంటించేసిన తర్వాత ఇంకా మందార పూలు, చామంతి పూలు వీటితోనైతే దేవుడిని అలంకరించేస్తున్నాను అనమాట. చాలాసార్లు అన్ని వీడియోలో మీరు వినే ఉంటారు, నేను మళ్ళీ చెప్తున్నాను. ఆ వెంకటరమణమూర్తికి అలంకరణ అయితే చాలా చాలా ఇష్టం అంట. సో అలంకరణ ప్రియుడు అని చెప్పేసి ఒక పేరు కూడా ఉంది కదా. సో ఆయనకి ఎంత బాగా పువ్వులతో అలంకరిస్తే ఆయనకి అంత ఇష్టం అంట. సో మనం వీలైనంత వరకు పువ్వులతో అలంకరించుకోవడానికి అయితే ట్రై చేద్దాం. రెండు ప్రమిదలు అయితే ముందుగా దేవుడి దగ్గర పెట్టేశారనమాట. వాటికైతే కొంచెం పసుపు బొట్లో పెట్టాను, చూడడానికి అందంగా కనిపిస్తుంది అని చెప్పి. ఆ తర్వాత ఒక 7 తమలపాకులు అయితే లైన్గా పరిచేసాను అనమాట. అదే చలివిడి ప్రమిదలు అయితే పెడదామని చెప్పేసి. మామూలుగా అయితే కనుక పిండి ప్రమిదలు అనేవి పెట్టుకుంటాము, అది అందరికీ తెలిసిందే. కానీ దీనికి మటుకు చలివిడి ప్రమిదలే పెట్టాలంట. నేను చెప్పాను కదండి, నేను కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను కాబట్టి సో వాళ్ళు చెప్పిందే నేను మీకు చెప్తున్నాను. చలివిడి ప్రమిదలు అంటే ఆల్రెడీ చాలామంది తెలుసు, కానీ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్న వాళ్ళకి తెలియపోతే కనుక ఒకసారి చెప్తాను చూడండి. వరిపిండి అయితే తీసుకొని అందులో కొంచెం నెయ్యి అలాగే బెల్లం అయితే వేసేసి దాంట్లో పాలు కానీ నీళ్ళు కానీ కలిపి చలివిడి అనేది రెడీ చేసుకోవాలన్నమాట. కావాలంటే కొంతమంది అరటిపండు కూడా కలుపుతారు, అది మీ ఇష్టం, అది ఆప్షన్ అనమాట. సో అది కలిపి చలివిడి చేసేసి దాన్నే కొంచెం ప్రసాదంగా తీసేసి ఉన్ని వాటి దాంతో ప్రమిదలు అయితే చేసుకోవాలన్నమాట. అయితే చాలామందికి తెలిసే ఉండొచ్చు, కాకపోతే నాలా ఫస్ట్ టైం చేసే వాళ్ళకి తెలియదు కాబట్టి ఒకసారి అయితే మళ్ళీ చెప్పాను అనమాట. అదే మామూలుగా అయితే కనుక మనం జస్ట్ వరిపిండిలో వాటర్ కలిపేసి ఏమంటారు ప్రమిదలు చేసేసుకుంటాం కదా, అలా కాకుండా దీనికి ఇలా చేయాలన్నమాట. సో ఇంకేముంది, యాలగిల దండ అయితే రెడీ చేసి పెట్టేశాను కదా, దాన్ని కూడా లైట్గా గంధం రాసేసి బొట్లు అయితే పెడుతున్నాను అనమాట. అలా చేయడం వల్ల ఏంటంటే దండ కొంచెం అట్రాక్ట్గా చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. ఆ దండను కూడా వేసేసి మెడలోని అటు ఇటు ప్లాస్టర్లు అయితే పెట్టేశారనమాట కదలకుండా. సో వైట్ ప్లాస్టర్లు కదా, బయటకు కూడా ఏం కనిపించదు, చూడడానికి అందంగానే ఉంటుందిలేండి. ఇంకా తర్వాత ఇంకా లైన్గా 7 ఉండలు అయితే చేసేసుకొని ప్రమిదలు అయితే చేసేసుకుంటున్నాను అనమాట. సో ఆ ప్రమిదలు చేసేటప్పుడు మటుకు చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఏమాత్రం పగుళ్ళు అవి ఇవి ఉన్నా కానీ మనకి పక్క నుండి నూనె అయితే కారిపోతుంటుంది, ఎక్కువ నూనె పట్టేస్తుంది అనమాట ప్రమిదలకి.
ఎక్కువ నూనె పడుతుంది అనే కన్నా మనకి నూనె కారిపోయి ఆ ప్లేస్ అంతా కూడా జిడ్డు జిడ్డు అయిపోతుంది అనమాట. కాబట్టి పగులు అనేవి రాకుండా కొంచెం చూసి కలుపుకోండి. పిండి కలిపేటప్పుడు కూడా కొంచెం గట్టిగా కలుపుకుంటే నానేసరికి కొంచెం లూజ్ అయిపోతుంది అనమాట. అలా చూసి కలుపుకోండి. నేను చేస్తూ ఉంటాను, మీరైతే అలా చూస్తూ ఉండండి. ఈలోపు ఒక కీర్తన కూడా పాడేస్తాను.
ఏడేడు లోకాలు ఏలేటివాడు, ఏడేడు లోకాలు ఏలేటివాడు, ఏడు కొండల రేడు మన తోడు, ఏడు కొండల నెక్కి వేడుకుంటే చాలు, నీడలా వెన్నంటే ఉంటాడు. ఏడు కొండల నెక్కి వేడుకుంటే చాలు, నీడలా వెన్నంటే ఉంటాడు. గోవిందా హరి గోవిందా హోయ్, గోవిందా హరి గోవిందా. హైలెస్స ఐలో ఐలెస్స, ఐలెస్స ఐలో ఐలెస్స. మూడు నామాలకే పొంగిపోయేవాడు, ముడుపులిచ్చిన చాలు మురిసిపోయేవాడు. మూడు నామాలకే పొంగిపోయేవాడు, ముడుపులిచ్చిన చాలు మురిసిపోయేవాడు. తలనీలమును గొలుచు కలుషములను తొలగించా, తలనీలమును గొలుచు కలుషములను తొలగించ, నిలుచున్న దేవుడే ఉన్నాడు, నిలుచున్న దేవుడై ఉన్నాడు. ఏడేడు లోకాలు ఏలేటివాడు, ఏడు కొండల రేడు మన తోడు. ఓ
ప్రమిదలు అయితే లైన్గా పెట్టేశాను. అందులో నువ్వులను కూడా వేసేసి ఒత్తులు అయితే వేసుకున్నామాట. ఒత్తులు అయితే నేను 7 ఒత్తులు చొప్పున చేసేసి ఆల్రెడీ నానబెట్టి పెట్టేశాను ఉదయం. ఎందుకంటే కొంచెం బాగా కాలుతాయి కదా అన్నట్టు ముందైతే నానబెట్టేసి ఉంచాను. ఆ ఒత్తులు అయితే ప్రమిదలు వేసాను. అలాగే వీటికి అంచులంట కర్పూరం అయితే రాస్తున్నమాట. ఇలా కర్పూరం రాయడం వల్ల ఏంటంటే మనకి చాలా అంటే చాలా తొందరగా అయితే దీపాలు అనేది వెలుగుతాయి అన్నమాట. లేదంటే కనుక దలసరిగా ఉంటాయి కదా 7 ఒత్తులు కలిపి దీపం అనేది వెలగడానికి మనకు టైం పట్టేస్తుంది. ఇలా కర్పూరం రాసుకున్నామంటే కనుక టక్ టక్ అని చెప్పి చాలా తొందరగా దీపాలు అయితే వెలిగిపోతుంటాయి. సో ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. అలాగే గణపతిని కూడా ఆల్రెడీ రెడీ చేసి పెట్టానమాట. ఒక ముద్ద చేసి పెట్టేసుకున్నాను. దాన్ని అయితే ఇక్కడ పెట్టేసుకున్నామాట. ముద్దని ఒక షేప్లా చేసేసి దానికైతే ఒక బొట్టు పెట్టేసుకుంటున్నాను. సో మన గణపతి కూడా రెడీ అయిపోయాడు. ఇంకా ఫ్రూట్స్ అన్నీ కూడా ఒక పళ్ళులో అయితే పెట్టేసుకొని రెడీగా పెట్టుకున్నాను అనమాట. నేను వంటలు అయితే 7 రకాలు చేయకపోవచ్చు, కానీ ఫ్రూట్స్ 7 రకాల ఫ్రూట్స్ పెడుతున్నాను. అలాగే లడ్డూలు అనమాట. లడ్డూలు కూడా ఒక 7 లడ్డూలు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఈ లడ్డూలు ప్రతి వారం కూడా అమ్మే చేసి తీసుకొస్తుందండి. నిజంగా అమ్మకైతే ఆ భాగ్యం కలిగినట్టు అనిపించింది నాకైతే. ఎందుకంటే నేనైతే వారం వారం లడ్డూలు చేసుకోవడం అనేది నా వల్ల కాదు. అమ్మ కాబట్టి నాకు చక్కగా దేవుడి కోసం ఒక 7 లడ్డూలు పెద్దవి. ఇంకా నేను ఇది అయిపోయిన తర్వాత భోజనాలు పెడతాను కదా, ఆకుల మీద వేయడానికి కొంచెం చిన్న సైజు లడ్డూలు కూడా తీసుకొస్తుంది అన్నమాట. సో మా వాళ్ళందరికీ కూడా ఈ లడ్డూలు అయితే బాగా నచ్చుతున్నాయి. ఇంకేముంది, ఫస్ట్ అయితే గణపతి పూజ అయితే చేసేసుకున్నాను అంటే దీపాలు అవి వెలిగించేసి ఈ గణపతి పూజ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఏడుకొండల వారి పూజ అయితే చేసుకుంటాను. ఎప్పుడులాగే మా వారైతే బుక్ చదువుతూ ఉన్నారు, నేనైతే పూజ చేసుకుంటాను అనమాట. నిజంగా చాలా అంటే చాలా బాగా అయితే అవుతుందండి పూజ. అయితే ఒకటి ఇక్కడ కలసం పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదు అనేది చాలామంది డౌట్ కదండి. కలసం అయితే మన ఇష్టం అండి, పెట్టుకోవచ్చు. నేనైతే వారం వారం కలసం అయితే పెట్టుకోవట్లేదు. ఇంకా లాస్ట్ వారం 8వ వారం చేస్తాను కదా వడ్డీ వారం, ఆ రోజు అయితే కలసం పెట్టుకుందాం అనుకుంటున్నాను. సో అందుకోసమని ఇప్పుడైతే నేను కలసం పెట్టుకోకుండా జస్ట్ పీఠం మాత్రమే పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. సో అందరూ పీఠం పెట్టి పూజ చేసుకోలేము, మాకు ఇది కష్టంతో కూడుకున్న పని ఇలా ఎవరైనా అనుకుంటే కనుక మామూలుగానే పిండి ప్రమిదే 7 ఒత్తులు వేసేసి దేవుడి మూల పెట్టుకోవచ్చటండి. అలా పెట్టుకున్నా కానీ మనకి వ్రత ఫలితం అయితే ఉంటుందంట. సో ఇంకా ఏముంది, ఇక్కడ పూజ అయితే అంతా కూడా మా వారు పక్కన చెప్తూ ఉంటే నేనైతే పూజ అంతా చేసేసుకున్నాను. ఏ ఉన్నా లేకపోయినా ప్రసాదంలోని ఖచ్చితంగా పానకం, వడపప్పు, చలివిడి, ఇంకా పంచామృతం అయితే ఖచ్చితంగా ఉండాలంట. సో వాటిని అయితే పెట్టేశాను. ఇంకా వీటితో పాటు ఏదో ఒక నైవేద్యం చేసి పెడతాను కదా. ఈరోజు అయితే కనుక పెసరపప్పు బెల్లం వేసేసి స్వీట్ పొంగల్ అయితే చేసామన్నమాట. అమ్మ చేసిందిలేండి, వంటగదిలో అమ్మ అయితే వంట చేస్తూ ఉంది, నాకైతే కావాల్సినవన్నీ ఇచ్చేస్తుంది అనమాట. అందుకోసం నేను ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నాను. పూజ అంతా కానీ కంప్లీట్ అవ్వడానికి అయితే కరెక్ట్గా మనకి గంట అవుతుందండి బుక్ మొత్తం చదువుతూ పూజ చేసుకోవడానికి. సో పూజ అంతా అయిపోయాక ఇంకా చివరిగా కొబ్బరికాయ కొట్టేసి హారతి కూడా ఇచ్చేసి నేనైతే పూజ కంప్లీట్ చేసుకున్నాను అనమాట. సో నేను 7 వారాలు మొదలుపెట్టినప్పుడు అయితే కనుక చాలా అంటే చాలా భయపడ్డాను అనమాట. 7 వారాల పూజ నేను చేయగలను, అసలు నా వల్ల అవుతుందా, ఎంతో కష్టపడాలేమో, ఎంతో కష్టంతో కూడుకున్న పూజ అనుకుంటూ భయపడుతూ ఉండేదాన్ని. మొత్తం అంతా కూడా ఆ తండ్రి మీద భారం వేసేసి, తండ్రి నేనైతే నీ మీద భారం వేసేస్తున్నాను, నాకు నా చేత ఎలా చేయిస్తావు ఏటో అని చెప్పేసి మొదలు పెట్టేశాను. నిజంగా ఆయన మీద భారం వేసినందుకు నాకైతే ఆయన ఏ కష్టం తెలియనివ్వకుండా పూజ అనేది ప్రశాంతంగా చేయించుకుంటున్నాడు. నిజంగానండి.
ఒక కొత్త వైబ్రేషన్ అయితే మాకు ఇంట్లో తెలుస్తూ ఉందన్నమాట. ఈ 7 వారాలు కంప్లీట్ అయ్యేలోపు ఏదో ఒక మెరాకిల్ అయితే చేస్తారని చెప్పి నాకు పూర్తి నమ్మకం అయితే ఉంది. సో పూజ అంతా అయిపోయిన తర్వాత మా వాళ్ళందరూ వచ్చారు, గానామృతం అయితే చేస్తున్నారనమాట. మధ్యాహ్నం భోజనంలోకి ఏమేమి వండామో అవన్నీ కూడా ఒక ఆకులు అయితే వేసేసి దేవుడి దగ్గర నైవేద్యం కింద అయితే పెట్టేస్తామన్నమాట. ఇంక ఇదంతా అయిపోయాక మా వాళ్ళందరూ గానామృతం చేసేసారు, అలాగే కీర్తనలు పాడారు. ఇంకా భోజనం కూడా చేసాక ఇంకా వాళ్ళందరికీ కూడా ఏ విధంగా తాంబూలం అయితే ఇచ్చేసి ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నానండి. ఇంకా ఈ వారం పూజ అయితే ఇలా చేసుకున్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది. మరి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోద్దు. మీరు లైక్ చేస్తే నాకు ఎక్కువ వీడియో షేర్ అవుతుంది, ఎక్కువ మంది చూడడానికి అవకాశం ఉంటుంది అనమాట. అలాగే సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు. సో మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. అలాగే గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ వీడియో పెట్టినా మీరు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత అక్క వాళ్ళు అయితే ఉన్నారన్నమాట, చాలాసేపు వరకు ఉన్నారు కదా. ఇంకా నేనైతే శారీ అది మార్చేసుకున్నాను, బయటకు వెళ్ళే పని ఉందని చెప్పేసి. ఇంకా వాళ్ళకైతే చివరిగా తాంబూలాలు అయితే ఇచ్చేసాను అనమాట. ఇచ్చేసి తర్వాత ఈరోజు అయితే నా పూజ అనేది ఇలా ముగిసింది. నేనైతే శనివారం శనివారం కూడా ఉపవాసం అయితే ఉంటున్నాను అనమాట. సాయంత్రం దీపం కూడా పెట్టిన తర్వాత భోజనం అనేది చేస్తున్నాను. అది మన ఇష్టం, ఖచ్చితంగా ఉండాలని రూల్ అయితే కాదు, మన ఇష్టం అనమాట. సో వారంలో ఒక రోజు కదా దేవుడి కోసం ఉంటే పోయేది ఏముందని చెప్పేసి నా ఉద్దేశం. సో ఈరోజు వీడియో అయితే ఇది. Thank you for watching. నమస్తే, బాయ్.